ఏ షేర్ కొంటే సక్సెస్ అవుతుంది, ఏ షేర్ కొంటే ప్రాబ్లం వస్తుంది, ఇట్లాంటి అంచనా వేసి మనం కొనొచ్చా? మీరు అట్లా సలహా ఇస్తారా?
చేస్తాం, చెయ్యొచ్చు.
ఓ.
ఇప్పుడు ఎవరెవరికైతే banijai karanam ఉన్నదో, ఓకేనండి, దాని అధిపతి సూర్యుడు, దానికి అధిపతి సూర్యుడు.
సూర్యుడు.
అంటే ఆ సూర్యుని గురు చూడాలి, ఆ సూర్యుడు మంచి స్థితిలో ఉండాలి, గురు మంచిగా చూడాలి, శుభగ్రహాలు చూడాలి.
ఓకే.
వీళ్ళకి దీనికి ఈ ఒక గ్రహానికి జంతువు ఏదునంటే బుల్.
ఓకే.
ఓకేనండి.
ఓకే.
సో రిషభం, దాన్ని రిషభం అంటారు, నంది రిషభం అంటారు దీని గ్రహం. ఎవరైతే ఈ ఒక వాణిజ్య కరణానికి నందిని ఎవరైతే బాగా పూజ చేస్తారో వాళ్ళకి బాగా సక్సెస్ అవుతుంది.
వాణిజ్యకరణ. ఇప్పుడు
వాళ్ళకి ఎవరైతే వీళ్ళు షేర్ మార్కెట్లో పెడతారో వాళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది.
ఓకే. ఎందుకంటే షేర్ మార్కెట్ సింబల్ కూడా నంది.
కారణం నంది అక్కడ బుల్ కనెక్టివిటీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనెక్టివిటీ ఉన్నది.
ఎస్. అవును.
సో బుల్లునే ఎందుకు పెట్టారు, వేరేది పెట్టొచ్చుగా, బుల్లుని ఎందుకు పెట్టారు?
ఓకే.
సో రెండోది రిషభాన్ని ఎందుకు పెట్టారు? సో రెండే ఇంట్లోనే ఎందుకు పెట్టారు? రెండో ఇల్లు ధనం, రిషభం ఇల్లు ధనం అంటే అక్కడ లక్ష్మీదేవి. సో కాబట్టి దాన్ని అక్కడ నందిని అక్కడ కూర్చోబెట్టారు.